హాయ్ అండి. ఈరోజు పతిలేని పార్వతికి దరువు. ఎవరికెవరికి? పతిలేని పార్వతి. అవునవునవును, పతిలేని పార్వతికి. ఎందుకంటే పాపం ఇంట్లో ఉండేవాళ్ళు బహుశా సరిపోలేదనుకుంటున్నా, వీధిలో పడింది. ఇంట్లో వాళ్ళు బహుశా వదిలేసి ఉంటారు అనుకుంటా. ఇంట్లో వాళ్ళు వదిలేసుంటేనే ఈ విధంగా బరి తెగించి బయట వచ్చి కారు కూతలు కోస్తారు కొంతమంది, కారు కూతలు. అందుకనే యేసు గురించి మాట్లాడుతుందండి. ఏ యేసు అనేది క్లారిటీ ఇవ్వాలి కదా. మా ఇంటి పక్కన ఒక యేసు ఉన్నాడు, ఆ యేసు గురించి మాట్లాడుతుంది ఏమోననేసి నా డౌట్. సో ఆ యేసుకి ఒకసారి మనం ఫోన్ చేద్దాం. ఫోన్ చేసి వాడికి చాలా రోజుల నుంచి పెళ్లి చేయాలనుకుంటున్నాం మా ఇంటి పక్కన ఉండే యేసుకి. సో దీని గురించి కొంచెం మాట్లాడుతూ మనం ముందుకు కొనసాగుదాం. ఇదో ఇది నేను, ఇది యేసు. అర్థమవుతుందా? క్లారిటీ ఉందా? ఇది నేను, ఇది యేసు. బాగా గుర్తు తెచ్చుకోండి. సో యేసుకు మనం ఫోన్ చేద్దాం. హలో హలో యేసు అన్నయ్య, చెప్పన్నయ్య. అదే యేసు, నీకు పెళ్లి చేయాలనుకుంటున్నాను కదా చాలా రోజుల నుంచి, పిల్లని చూడమన్నావు, మరి చూడమంటావా పిల్లని? అన్నయ్య చూడన్నయ్య, చాలా రోజుల నుంచి ఉన్నాను. ఎక్కడున్నారా? ఏంట్రా ఏంట్రా ఆ వేషధారణ ఏంట్రా? అన్నయ్య పిల్ల దొరక్క తిరుగుతున్నాను అన్నయ్య. సరే చూడు ఒకసారి, నేను చేసుకుంటాను. సరేరా, సరే అయితే ఆ పేరు చెప్తాను, వింటావా? చెప్పన్నయ్యా, చెప్పు ఒకసారి పేరు. ఏం లేదురా, ఆమె పేరు పతిలేని పార్వతి. పతిలేని పార్వతి? అవునరా, పతి దొరకలేదంట, నువ్వు పిల్ల కోసం వెతుకుతున్నావు. తను బాగా నిటారుగా నిలబడి ఉండేవాడి కోసం వెతుకుతుంది. సో ఎందుకనే పెళ్లి చేద్దాం అనుకుంటున్నా, నువ్వేమంటావు దానికి? అన్నయ్య నేను కూడా ఎతుకుతూ ఉన్నానయ్యా అట్లాంటి వాళ్ళ కోసమే. సరే చూడైతే. ఓకేరా, ఓకే యేసు, ఉంటాను. మరి తెర మీద చూస్తావా తన ఫోటోని? ఫోటో పంపించాలి కదా నీకు, చూస్తావా? చూడైతే పంపిస్తున్నాను. అన్నయ్య thanks అన్నయ్య, thank you very so much. చూసిన తర్వాత ఉంటుందిరా నీకు, దోలు తీరిపోతుంది. దోలు తీరుతుందా? ఎందుకన్నయ్యా?
చూడు యేసు తెలుస్తుంది.
యేసుకి ఎందుకు పెళ్లి కాలేదు అని చాలా మందికి సందేహాలు, మా హైందవ సోదరులకు అందరికి కూడా.
హలో రే చూసావరా, యేసు నీకెందుకు పెళ్లి కాలేదని అడుగుతున్నదిరా. అన్నయ్య నా పెళ్లి గురించి తనకెందుకు అన్నయ్య? ఏంటన్నయ్య అలా ఉంది, ముసలిదానిలాగుంది, అయ్యో ఎండిపోయి ఉన్నది, నాకొద్దు నాకొద్దు నాకొద్దు, అయ్యయ్యో చూస్తాను చిరాకేస్తుంది అన్నయ్య. వద్దునే వద్దు, దయచేసి ఇట్లాంటి పిల్లని నాకు చూపించద్దు అన్నయ్య. ఆ కళ్ళ కింద ఏంది ఆ బ్యాగులు, ఆ క్యారీ బ్యాగులు వేసుకో, అయ్యయ్యో నేను చూడలేకపోతున్నాను అన్నయ్య. అన్నయ్య నేను చూస్తే వేరే లెవెల్లో ఉంటాను, తను చూస్తే అవలా ఉంది, నేను ఎట్లా చేసుకోమంటావు? రెండు మూడు పెళ్ళి అయిపోయినట్టుకున్నాయి, అట్లా కనబడుతుంది అన్నయ్య. రేయ్ చెప్పేది వినరా, మరి చేసుకోరా నాయన. అన్నయ్య నీకు దండం పెడతాను, తను మాట్లాడుతుంది ఎవరి గురించి నాకు తెలీదు, మరి నా పేరు తీసి మాట్లాడుతుంది. పూర్తిగా ఒకసారి వీడియో చూపించి మాట్లాడడం మంచిదన్నయ్య. అదైతే నాకు వద్దు, దాన్ని చూస్తుంటేనే చిరాకేస్తుంది, ప్లీజ్ అన్నయ్య బాయ్. ఒరే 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 ఉండరా ఉండరా ఉండరా, కట్ చేసాడు కట్ చేసాడు. సరే మ్యాటర్లోకి వెళ్ళిపోదాం. ఈ యేసు గురించి కాదంట, మా ఇంటి పక్కన ఉన్నాడు వాడు నన్ను అమ్మాయిని చూడమన్నాడు అండి, అమ్మాయిని చూడమన్నాడు. సో చూస్తాను రా నన్ను. చివరికి ఒక వీడియో చూసి లేప యేసుకి ఇంతవరకు పెళ్లి కాలేదు, ఎందుకు పెళ్లి కాలేదు అనేసి ఈ పతిలేని పార్వతి అనడంతో ఈ యేసు గురించి ఏమననేసి మా తమ్ముడికి ఫోన్ చేశాను నేను. సో మొత్తానికి వాడికి చిరాకు చిరాకు దొబ్బిందట చూస్తానే, ఆ ముఖం చూస్తానే, ఆ కళ్ళ కింద క్యారీ బ్యాగ్లు అవి ఇవి చూస్తానే. వీడు బాగానే ఉంటాడు, ఫిగర్ బాగుంటాడు, ఎక్సలెంట్గా ఉంటాడు. సో తినే బాగాలేదనేసి వాడు ఆ కారి ముఖాన ఊసేసి వెళ్ళిపోయాడు. మీరు చూసారు కదా, ఫోన్ పెట్టేశాడు. సో తను ఏం మాట్లాడుతుందో తర్వాత నెక్స్ట్ చూసి మనం మాట్లాడదాం. ఓకే.
ఏం చెప్తున్నారంటే యేసు ఆ దేవుడు పరిశుద్ధుడు కాబట్టి పెళ్లి చేసుకుంటే పాపం కాబట్టి పెళ్ళి అది చేసుకోలేదు, అలా ఉండిపోయాడు దేవుడు కాబట్టి అని అంటున్నారు. అదంతా ఒకటిదే. నేను బాగా ఆలోచించాను ఏంటి తెలుసా, యేసుకి ఎందుకు తెలుసా పెళ్లి కాలేదు? ఫస్ట్ ఒళ్ళు వంగదు యేసుకి, పని పాటు చెయ్యడు. తర్వాత ఇంకో విషయం ఏంటంటే పని పాటు లేనాడు పిల్లకి ఎవరు ఇస్తారు, ఎలా పెంచుతాడు పిల్లల్ని? కాబట్టి ఆ విధంగా పెళ్లి పిల్లకి ఎవరు ఇవ్వలేదు.
పతి లేని పార్వతి, పతి లేదా మతి లేదా? మతి లేదు పతి లేడు అనుకుంటా బహుశా. ఎందుకంటే పతి ఉంటే ఆ పతి దగ్గర కొంచెం నోరు అదుపులో పెట్టుకుని ఉండుంటే నువ్వు ఈ విధంగా వచ్చి మాట్లాడేదేనో కాదని అర్థమవుతుంది అర్థమవుతుంది. పతి లేని పార్వతి, ఆ మతి లేని పార్వతి, ఏదో ఒకటిలేండి. సరే ఇప్పుడు యేసు ప్రభు గురించి మాట్లాడుతున్నావు, ఒళ్ళొంగలేదని. యేసు ప్రభుకి ఒళ్ళొంగలేదా? వెళ్ళి చూసావా? దగ్గరుండి చూసావా? ఏసయ్యా వంగుతుందా వంగలేదని చూసావా?
సిగ్గు శరముంది అసలు నీకు? ఆయన పని చేయలేడనేసి పిల్లనివ్వలేదా? పనికి మళ్ళీ పొరంబొక్క సన్నాసులు మాట్లాడే మాటలు ఇవే, వీటినే అంటారు. అర్థమవుతుందా? ఇప్పుడు మా యేసుకి ఫోన్ చేశాను కదా, నీ ముఖాన ఉమ్ము ఊసి వెళ్ళిపోయాడు అనని. నాకు ఇప్పుడు అర్థమవుతుంది వాడు ఎందుకు ఊసాడనని. ఎందుకంటే అట ఇప్పుడు కొన్ని ఊర్లో బసివుని వదిలిపెట్టేస్తారు. బసివి అంటే ఒక మగ ఏమంటారు, ఆంబోతు ఏదో అంటారు, సంథింగ్ ఆంబోతు. అది ఎక్కడ పడితే అక్కడ తిరుగుతుంది, ఏ చేల్లో కావాలంటే ఆ చేల్లో పడుతుంది, ఎక్కడ కావాలంటే అక్కడ మేత మేస్తుంది, ఎక్కడంటే అక్కడ తిరుగుతుంది అనమాట. దానికి అడ్డు అదుపు ఎవరు చెప్పరు, చేయరు. అలా తిరుగుతున్నావు నువ్వు కాబట్టి ఈ విధంగా వచ్చి ఏడుస్తున్నావు. సరే, ఏడ్చితే ఏడ్చావు కానీ కానీ నిందలెందుకు? ప్రపంచాన్ని సృష్టించినటువంటి యేసు ప్రభుకి ఒళ్ళంగలేదా? యేసు ప్రభు ఏమన్నా ఆ పనికి మాలిన <clears throat> ఎవరు ఆ పనికి మాలిన ఆ పిల్ల పిల్లవ గ్రహం వస్తాడే, పిల్లవ గ్రహం ఊది ఇతర స్త్రీలతో సాంగత్యం చేసి గడుపుతాడే, ఆ వారి యొక్క అవశేషాలని చూస్తాడే, అట్లా అనుకుంటున్నావా? అట్లా అనుకుంటున్నావా? నీకేమన్నా మతుందా? మతుని మాడుతున్నావా? పిల్లనివ్వలేదా? పిల్ల పిల్లని గృహ ఊది ఇతర ఇతర భార్యల యొక్క ఇతర భర్తల యొక్క భార్యలతో రమించేటువంటి ఆ పరమ వెధవలతో నువ్వు, నేనైతే పోల్చట్లేదు, నువ్వు కూడా పోల్చలేదులే. ఎందుకంటే ఆయన పరిశుద్ధుడు అన్నావు కదా, ఆయన పరిశుద్ధుడే. అలాంటి వాళ్ళతో దయచేసి కంపేర్ చేస్తే ఎక్కడికి సరిపోరు వాళ్ళు. మతిలేని పార్వతి, సారీ పతిలేని పార్వతి, అర్థమవుతుందా? నీ లడాయి మాటలు, నీ తట్టబొక్కాయ మాటలు పక్కన పెట్టి ఏదైనా పని చూసుకోరాదు. నీకెందుకు అసలు? యేసు ప్రభుకి పెళ్ళైతే నీకెందుకు, పెళ్ళి అవ్వకపోతే నీకెందుకు, పిల్లని ఇవ్వకపోతే నీకెందుకు, ఆయనకు ఒళ్ళు వంగపోతే నీకెందుకు? నీకు వంగుతుంది కదా బాగా, నీకు వంగుతుందా బాగా? నీ పతికి ఎటు వంగలేదు కాబట్టి నువ్వు ఈ విధంగా వచ్చున్నావు. పతి కావాలా చెప్పు, చూస్తాము, చేస్తాము. మా వాడికి ఎటు నచ్చలేదు, నువ్వు వేరే వాడిని చూస్తాము. యేసు కాకపోతే ఇంకొకరు ఎటు ఉన్నాడు కదా, పది మంది ఉంటారు కదా నీ చుట్టూ, అక్కడ ముఖాలు చూపించుకోకుండా వాళ్ళని మాట్లాడమన్నా మాట్లాడతాం, నో ప్రాబ్లం, ఓకేనా? నీ పని నువ్వు చూసుకొని మూసుకొని ఉండడము బెటర్ అనేసి నా ఉద్దేశం. అర్థమవుతుందా? ఆయనతో ఏం పని నీకు? సో ఈ దరువు చాలనుకుంటున్నా. మరి నెక్స్ట్ వీడియోతో మరలా మీ ముందుకు వస్తాను. Okay, bye.